ఏపీలో వరద బాధితులకు సాయం చేసి హీరోయిన్లు తమ మంచి మనసును చాటుకున్నారు. శ్రీదేవి 50,000 ఇస్తే సిల్క్ స్మిత 5,000 రూపాయలు విరాళంగా ఇచ్చారు. రాజేష్ ఖన్నా లాంటి బాలీవుడ్ స్టార్లు కూడా సాయం చేశారు. సిల్క్ స్మిత, శ్రీదేవిలు సాయం చేయడం ఏంటని ఆశ్చర్యపోతున్నారు కదా? అవును, మీరు విన్నది నిజమే. కాకపోతే ఇప్పుడు కాదు, 1986లో వచ్చిన గోదావరి వరదలకు విరాళాలిచ్చి అప్పటి సినీ స్టార్స్ ఎందరో తమ మంచి మనసును చాటుకున్నారు. భారీ వర్షాలు, వరదల వల్ల రెండు తెలుగు రాష్ట్రాలు ఘోరంగా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా ఏపీలోని విజయవాడ గతంలో ఎప్పుడూ లేనంతగా వరదలను చవిచూసింది. విజయవాడ చరిత్రలో ఎప్పుడూ చూడని వర్షం కురిసిందని అధికారులు చెబుతున్నారు. కృష్ణానది చరిత్రలోనే ఇలాంటి వరద ఉధృతిని ఎప్పుడూ చూడలేదని విజయవాడ వాసులు చెబుతున్నారు. భారీ వర్షాల కారణంగా విజయవాడ మొత్తం కూడా జలమయంగా మారింది. భారీ వర్షాల కారణంగా ప్రజలు ఎన్నో అవస్థలు పడ్డారు. భారీ వర్షాలు, వరదల వల్ల నష్టపోయిన తెలుగు రాష్ట్రాల ప్రజలను ఆదుకునేందుకు సినీ తారలు ముందుకొస్తున్నారు. టాలీవుడ్ హీరోలు, ప్రముఖులు రెండు తెలుగు రాష్ట్రాలకు భారీగా విరాళాలు ప్రకటిస్తున్నారు. అయితే 1986లో వరదలు వచ్చిన సమయంలోనూ తెలుగు ఇండస్ట్రీ ఇలానే స్పందించింది. అప్పుడు వర్షాలకు గోదావరి నీటి మట్టం పెరిగి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, లోతట్టు లంక ప్రాంతాలు జలమయంగా మారాయి. భారీగా వరదలు ముంచెత్తుతుండడంతో 250 మందికి పైగా మరణించారు. సుమారు 1,00,000 మందికి పైగా నిరాశ్రయులయ్యారు. రైల్వే ట్రాకులు కొట్టుకుపోయాయంటే ప్రమాదం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక బాలీవుడ్ హీరోలు జితేంద్ర, రాజేష్ ఖన్నాలు కూడా తమ వంతు సాయంగా చెరో 1,00,000 రూపాయలు అందించారు. రజనీకాంత్, కమల్ హాసన్ 50,000, నగేష్ 10,000 రూపాయలిచ్చి తమ మంచి మనసును చాటుకున్నారు. హీరోయిన్లు కూడా తమ వంతు ఆర్థిక సాయాన్ని అందించారు. శ్రీదేవి, జయప్రద, జయసుధ చెరో 50,000 అందించారు. ఇక విజయశాంతి, మాధవి, సుజాత 10,000 రూపాయలు, సిల్క్ స్మిత, జయమాలిని 5,000 రూపాయలు, సింగర్ సుశీల 10,000 రూపాయలు, శైలజ 5,000 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు కూడా తమ వంతు సాయం చేసి తమ పెద్ద మనసును చాటుకుంటున్నారు మన సినీ స్టార్స్.